What do you do for living?
I'm a software engineer.
Working as software engineer.
నేను ఇప్పటి వరకు యూట్యూబ్లో సంపాదించి ఎనిమిది కోట్ల పంతొమ్మిదిలో ఛానల్ పెట్టాను. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ ఆరు సంవత్సరాల్లో నేను సంపాదించింది యూట్యూబ్ ద్వారా, ఓన్లీ యూట్యూబ్ ద్వారా ఎనిమిది కోట్లు.
Influencers, దీనికి ఇంకో పేరే కంటెంట్ క్రియేటర్. ప్రెసెంట్ ఇది చాలా హాట్ టాపిక్ గా మారింది. పల్లెటూర్లు పట్టణాలు అనే తేడా లేకుండా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉన్నారు. అండ్ ఇది స్టార్ట్ చేయడానికి మీకు కావాల్సింది జస్ట్ ఒక smart phone and internet, that's it. అసలు ఈ ట్రెండ్ ఎలా స్టార్ట్ అయింది అండ్ ప్రెసెంట్ ఇది ఎలా ఉంది, కంటెంట్ క్రియేటర్స్ అసలు డబ్బులు ఎలా సంపాదిస్తారు అండ్ ఎంత సంపాదిస్తారు, అండ్ యూట్యూబ్ లో డబ్బులు రావడం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో జాబ్ కి బదులు కంటెంట్ క్రియేటర్ ని ఒక కెరియర్ ఆప్షన్ లాగా చూస్ చేసుకోవచ్చా, ఒకవేళ ఇలా చేయాలి అనుకుంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ ఈ వీడియోలో మనం వీటన్నిటి గురించి తెలుసుకుందాం. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా మన టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Rise of influencers. అసలు ఇన్ఫ్లుయెన్సర్స్ అని ఎవరిని అంటారు? ఎవరైతే YouTube, Instagram are ఏవైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉంటాయో వాటిలో వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉంటారో వీళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు. Because వీళ్ళు తీసిన వీడియోస్ ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే వీళ్ళ కంటెంట్ ని కన్జ్యూమ్ చేసుకుంటారో ఎంతో కొంత వీళ్ళు ప్రభావం చేస్తారు కాబట్టి వీళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు. ఒకసారి మనం రెండు వేల పదహారులోకి వెళ్దాం. టీవీలో సీరియల్స్, మూవీస్, వార్తలు అండ్ క్రికెట్ చూస్తున్న రోజులు అవి. మనం కనుక చూసుకుంటే రెండు వేల పదహారు ముందు వరకు internet అనేది చాలా చాలా ఎక్స్పెన్సివ్. ఉదాహరణకు వన్ జీబీ డేటా వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు పే చేయాలి. అండ్ అప్పట్లో ఇది చాలా పెద్ద అమౌంట్ నిజం చెప్పాలంటే. అప్పుడే ఒక అనౌన్స్మెంట్ వస్తుంది.
With this humble reflection, I want to announce today that starting fourth of December twenty sixteen, every new Jio user will get Jio's data, voice, video, and the full bouquet of Jio applications and content absolutely free till thirty-first March twenty seventeen.
రెండు వేల పదహారు డిసెంబర్ నాలుగవ తారీఖున Jio ఫోర్ జీ internet ను లాంచ్ చేస్తుంది. అండ్ దీనికి ముందు వరకు ఏదైతే వన్ జీబీ డేటా రెండు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నాయో వేరే ఇంటర్నెట్ కంపెనీస్ లైక్ ఎయిర్టెల్ అవనివ్వండి, ఐడియా అవనివ్వండి, సరే జియో వచ్చినాక it just drop to zero. నాలుగు నెలల వరకు జియో దాన్ని ఫ్రీగా ఇచ్చింది. అండ్ ఇదే టైంలో స్మార్ట్ ఫోన్ సేల్స్ కూడా చాలా బాగా ఇంక్రీజ్ అయ్యాయి. అండ్ ఈ టైంలోనే యూట్యూబ్ అనేది చాలా ట్రెండ్ అవడం స్టార్ట్ అయింది. బట్ ఆ టైంలో మోస్ట్ ఆఫ్ the people దీన్ని వీడియోస్ చూడడానికి మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. అండ్ కంటెంట్ క్రియేటర్స్ అనేవాళ్ళు చాలా తక్కువ అమౌంట్ ఉండేవాళ్ళు. కానీ జియో వల్ల internet అనేది అందరికీ యాక్సెసిబుల్ అయిపోయింది. అండ్ టూ త్రీ ఇయర్స్ తర్వాత మనకు తెలిసిందే రెండు వేల పంతొమ్మిదిలో Covid effect.
Hindustan को बचाने के लिए हिंदुस्तान के हर नागरिक को बचाने के लिए, आपको बचाने के लिए, आपके परिवार को बचाने के लिए आज रात बारह बजे से घरों से बाहर निकलने पर पूरी तरह पाबंदी लगाई जा रही है।
ఈ Covid ప్రభావం ఇలా కంటెంట్ క్రియేట్ చేసి పోస్ట్ చేసే వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం చూపింది? లాక్డౌన్, స్కూల్స్ లేవు, ఆఫీసులు లేవు. ఈ టైంలో జనాలు ఇళ్లలో కూర్చొని తినడం, టీవీ చూడడం తప్ప వేరే ఏ పనులు చేయలేదు, అది మనందరికీ తెలిసిందే. ఈ టైంలో జనాలు స్లోగా వీడియోస్ తీసి యూట్యూబ్ లో పోస్ట్ చేయడం స్టార్ట్ చేశారు, ఈవెన్ ఇన్స్టాగ్రామ్ లో. ఇలా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఇళ్లలో ఖాళీగా ఉన్నారు కదా అందరూ, సో ఏదో ఒకటి చేయాలి టైం పాస్ కి. ఇలా చాలా మంది జనాలు కంటెంట్ క్రియేట్ చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో పోస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి చాలా హిట్ కూడా అయింది, because జనాలకి టైం పాస్ కావాలి, చూసేవారు కూడా ఉన్నారు కాబట్టి చేసే వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. సో మనం కనుక చూసుకుంటే ఈ టైంలో ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారో ఈవెన్ ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళ కంటెంట్ మంచిగా ఉంటే ఇప్పుడు వాళ్ళకి మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు. సో ఈ Covid వల్ల పెద్ద చిన్న తేడా లేకుండా అందరికీ ఫోన్ బాగా అలవాటు అయిపోయింది. ఈవెన్ ఇప్పటికీ కూడా ఈ అలవాటు పోలే చాలా మందికి, టు బి ఆనెస్ట్. ఇంట్రెస్టింగ్లీ ఇదే టైంలో టిక్ టాక్ వచ్చి అతి తక్కువ టైంలోనే ఒక ఊపు ఊపుతుంది, because అందులో మీరు వీడియోస్ షార్ట్ ఫార్మాట్ లో చేయొచ్చు. అదే టైంకి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ లో ఈ షార్ట్ ఫార్మాట్ వీడియోస్ ఇంకా రాలేదు. తర్వాత దీన్ని జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైలో బ్యాన్ చేస్తారు, because మనకు అందరికీ తెలిసిందే జనాలు ఎంత ఏ ఎక్స్టెంట్కి వెళ్ళారో ఈ వీడియోస్ చేస్తూ. అండ్ ఈ షార్ట్ ఫార్మాట్ వీడియోస్ సక్సెస్ఫుల్ అవ్వడం వల్ల అప్పుడు ఆగస్ట్ ఫిఫ్త్ ట్వంటీ ట్వంటీలో ఇన్స్టాగ్రామ్ రీల్స్ రిలీజ్ చేస్తుంది. అదే ఇయర్ లో యూట్యూబ్ కూడా షార్ట్స్ ని ఇంట్రొడ్యూస్ చేస్తుంది కొన్ని కంట్రీస్ లో. ట్వంటీ ట్వంటీ వన్ లో అది వరల్డ్ వైడ్ యాక్సెసిబుల్ అయిపోయింది. అండ్ జనాలకి ఈ షార్ట్ ఫార్మాట్ వీడియోస్ చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అతి తక్కువ టైంలోనే మీరు కంటెంట్ ని కన్జ్యూమ్ చేసుకోవచ్చు. అండ్ క్రిస్ప్ గా కట్ టు కట్ ఉంటాయి ఈ వీడియోస్. లెంతీ వీడియోస్ కొన్నిసార్లు బోర్ గా అనిపించవచ్చు చాలా మందికి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ షార్ట్ వీడియోస్ మంచిగా అనిపిస్తాయి. అండ్ జస్ట్ లైక్ that మన ఇండియా ప్రపంచంలోనే one of the largest YouTube and internet consuming కంట్రీగా మారుతుంది. అండ్ Covid అంతా అయిపోయింది, అంతా బ్యాక్ టు నార్మల్ వచ్చేసింది. Influencers అనేది ఎలా పెరగడం స్టార్ట్ అయింది. సో ఇది దీని బ్యాక్ స్టోరీ. Covid తర్వాత content creation అనేది చిన్న చిన్నగా చిన్న చిన్నగా జనాల్లోకి వెళ్ళడం స్టార్ట్ అయింది. ఈ బూమ్ వల్ల కొన్ని సంవత్సరాల ముందు అసలు ఎగ్జిస్ట్ అవ్వవు అని అనుకున్న జాబ్స్ కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. యూట్యూబర్స్ ఏదైనా ఎడ్యుకేషన్ వీడియోస్ అవ్వచ్చు, టెక్ రివ్యూవర్స్ అవ్వచ్చు, ట్రావెల్ బ్లాగర్స్ అవ్వచ్చు, ఫుడ్ బ్లాగర్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఎడ్యుకేటర్స్ అవ్వచ్చు. సో ఇలా చెప్పుకుంటూ పోతే వస్తానే ఉంటాయి, because దీనికి లిమిటే లేదు టు బి ఆనెస్ట్. సో ఎవరికి ఏది ఇష్టమైతే వాళ్ళు అది క్రియేట్ చేసి ఇలాంటి ప్లాట్ఫామ్స్ లో పోస్ట్ చేయొచ్చు. So at the same time Instagram reels చేసేవాళ్ళు ఏదైనా అవి ఫేస్బుక్ అయినా అవ్వచ్చు. సో ఈ వీడియోస్ చేయడానికి మనకి సినిమా ఇండస్ట్రీతో ఏం కనెక్షన్స్ ఉండాల్సిన అవసరం లేదు. కావాల్సిందల్లా ఒక phone and talent, at the same time consistency. అంటే ఇప్పుడు ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తా ఉంటే ఏం అవ్వదు. సో మీరు కన్సిస్టెన్స్ గా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండాలి రెగ్యులర్ గా. ఇవి ఉంటే చాలు, చిన్న పల్లెటూరులో ఉండి కూడా మీరు ఒక బ్రాండ్ ని క్రియేట్ చేయొచ్చు. content creation అంటే ఇక్కడ ఓన్లీ వన్ మెయిన్ పర్సన్ మాత్రమే కాదు. ఫస్ట్ లో మోస్ట్లీ ఎక్కువ మంది సింగిల్ గానే చేసుకుంటారు. మేబీ కొంతమంది కొలాబరేట్ కూడా అవ్వచ్చు. బట్ కొంతమంది అయితే వన్స్ మనీ రావడం స్టార్ట్ అయ్యాక వీళ్ళ దగ్గర video editors, thumbnail designers and script రాయడానికి సపరేట్ గా జనాలు ఉంటారు ఇవన్నీ చేయడానికి. అండ్ పెద్ద టీం ఉంటుంది. అండ్ అది ఛానల్ ఎంత పెద్దది అండ్ వాళ్ళు ఎలాంటి కంటెంట్ ని క్రియేట్ చేస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అదంతా మాకెందుకు, డబ్బులు అసలు ఎలా వస్తాయి, ఎంత వస్తాయి ముందు అది చెప్పి అని చెప్పి చాలా మంది అనుకుంటా ఉండొచ్చు. మేబీ మీకు యూట్యూబ్ నుంచి డబ్బులు రావడానికి మీరు ఈ క్రైటీరియాని రీచ్ అవ్వాలి. వన్స్ మీరు వీడియోస్ చేసి అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాక ఇక్కడ రెండు కేటగిరీస్ ఉన్నాయి. బట్ మన హైయెస్ట్ క్రైటీరియా గురించి మాట్లాడదాం. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి మనకి థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉండి ఉండాలి. అండ్ ఇంకోటి వచ్చేసరికి లాస్ట్ నైన్టీ డేస్ లో మనం ఏవైతే షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తామో వాటన్నిటికీ కలిపి పది మిలియన్ వ్యూస్ ఉండాలి. లేదా లాస్ట్ వన్ ఇయర్ లో లాంగ్ ఫార్మాట్ వీడియోస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కలిపి లాస్ట్ వన్ ఇయర్ లో నాలుగు వేల వాచ్ అవర్స్ ఉండాలి. అప్పుడు మీ ఛానల్ మానిటైజ్ అయ్యి మనీ రావడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ డబ్బులు only video views and watch hours కానివ్వండి, దీన్ని బట్టి మాత్రమే కాదు, ఇవి YouTube ads, brand deals and promotions వీటి వల్ల కూడా చాలా ఎక్కువ వస్తాయి. అదే ఇన్స్టాగ్రామ్ లో అయితే డబ్బులు ప్రమోషన్స్ ద్వారా వస్తాయి. ఇన్ జనరల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కి వాళ్ళు చేసే కంటెంట్, వాళ్ళకి ఉన్న ఫాలోవర్స్ అండ్ ఆ బ్రాండ్ ఎంత పెద్దది ఆర్ అది అసలు ఎలాంటి ప్రొడక్ట్ అన్న దాన్ని బట్టి ఇన్ఫ్లుయెన్సర్స్ ఆ రేట్ ని చార్జ్ చేస్తారు. నేను ఇక్కడ జస్ట్ ఒక నెంబర్ కూడా చెప్పొచ్చు, బట్ అది మంచి ఐడియా కాదు టు బి ఆనెస్ట్. ఎందుకంటే ఈ చార్జెస్ అనేవి పర్సన్ టు పర్సన్ చేంజ్ అవుతాయి కాబట్టి. content creation అనేది అంత ఈజీయా? నిజానికి ఎక్కువ మంది కంటెంట్ క్రియేటర్స్ బిగినింగ్ లో చాలా అంటే చాలా కష్టపడాలి. అండ్ మీరు చేసేది మీకు ఇష్టమైతే content creation అనేది చాలా జాలీగా ఉండుద్ది. కానీ దీనికి పేషెన్స్ ఉండాలి, స్కిల్స్ ఉండాలి అండ్ మంచి ప్లానింగ్ కూడా ఉండాలి.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
అండ్ ఇక్కడ వచ్చేసరికి మనం ఎప్పుడు ఏం జరుగుతుందో అసలు చెప్పలేము. వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. అండ్ కొన్నిసార్లు కొన్నిసార్లు కాదు ఎక్కువ సార్లు మనం కంటెంట్ ఎంత బాగా చేసినా సరే వ్యూస్ ఉండవు. ఒక వీడియోకి ఉండవు, రెండో వీడియోకి ఉండవు, మూడో వీడియోకి ఉండవు. అండ్ ఇది నిజంగా చాలా ఫ్రస్ట్రేటింగ్ కూడా, because YouTube algorithm అనేది చాలా యూనిక్ గా ఉండిద్ది అండ్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అండ్ ఇది చాలా టఫ్ కూడా. అండ్ యూట్యూబ్ తో కంపేర్ చేసుకుంటే ఇన్స్టాగ్రామ్ లో త్వరగా రీచ్ వచ్చే ఛాన్స్ ఉండిద్ది. బట్ మీరు కన్సిస్టెన్స్ గా పోస్ట్ చేస్తూ ఉండాలి ఇన్స్టాగ్రామ్ లో. అండ్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ అంటే ప్రెసెంట్ కంటెంట్ క్రియేటర్ అనేది ఒక కెరియర్ ఆప్షన్ గా చూస్ చేసుకోవచ్చా అంటే నిజానికి అది మీరు ఎలాంటి కంటెంట్ చేయాలనుకుంటున్నారు అండ్ మీరు అది చేయడానికి అసలు ఎంత మోటివేటెడ్ గా ఉన్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రెసెంట్ మనం క్లోజ్ గా చూసుకుంటే ప్రతి పది మందిలో ఒకరికి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇది ఒక ట్రెండ్ లాగా మారిపోయింది ఇప్పుడు. వాళ్ళు కంటెంట్ ఏదైనా ఉండి బట్ ప్రతి ఒక్కరికి ఛానల్స్ అయితే ఉన్నాయి. ప్రెసెంట్ మార్కెట్ అనేది చాలా చాలా క్రౌడెడ్ గా ఉంది. Obviously opportunities are bigger than ever. Me niche ని మీరు తెలివిగా చూస్ చేసుకోండి ఇన్ కేస్ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారని. అండ్ స్టార్టింగ్ లో వీడియోస్ తీయడం చాలా చాలా కష్టంగా ఉంటుంది. కష్టంగా ఉన్నా సరే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక వీడియో నుంచి ఇంకో వీడియోకి మీరే మార్పులు చూడొచ్చు ఇన్ the process. So ఇదే టైంలో మీ కాన్ఫిడెన్స్ కూడా చాలా పెరిగిపోతుంది కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికి, ఏమన్నా చేయడానికి కూడా. అండ్ ఇన్ కేస్ మీరు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం మీకు కష్టంగా ఉంది అనుకుంటే కెమెరాలో కనపడకుండా కూడా మంచి కంటెంట్ చేయొచ్చు. ఇలా చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. సో ఫైనల్ గా ఈ కంటెంట్ క్రియేషన్ సక్సెస్ అవ్వాలి అనుకుంటే దీనికి ఒక మంచి ప్లాన్, కన్సిస్టెన్సీగా అప్లోడ్ చేయడం, ఎడిటింగ్ కానివ్వండి, స్క్రిప్ట్ రాయడం నేర్చుకోవాలన్న ఎనర్జీ కానివ్వండి, ఓపిక, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లాంగ్ టర్మ్ థింకింగ్ అనేవి ఉండాలి. ఛానల్ స్టార్ట్ చేయగానే సక్సెస్ అవ్వాలి అంటే కుదరదు ఇక్కడ. అండ్ ఇవన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకుంటే మీరు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ మీరు చేసే కంటెంట్ కనుక అండ్ యూనిక్ గా ఉంటే there is still space. Content మంచిగా చేయండి, మంచిగా చేస్తే obviously you will succeed. So ఇదన్నమాట ఫైనల్ కంక్లూజన్. I hope మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏ టాపిక్ గురించి అని తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్ చేయండి, సో that నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. And at the same time మీకు కనుక ఇన్ఫ్లుయెన్సర్స్ అవ్వాలి అని ఉంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి. And thank you very much for watching. And ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.